హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఇప్పుడైతే వంట మొదలెడుతున్నానండి. మరి మేమేమేమి వండుకుంటున్నామో ఈరోజు వంట, ఈరోజు పనులు ఫస్ట్ నుంచి పూర్తిగా మా వీడియోల్ని మొత్తం చూడండి. ఇప్పుడు నేనైతే నా పనులు మొదలెట్టాను. ఏమేమి పనులు చూద్దరు కానీ వీడియోలోకి వచ్చేయండి. ముందుగా మా ఆయనకైతే అన్నం వండేసానండి. కొంచెం క్యారేజీ పెట్టేసాను, పెరుగన్నం వేసి. పప్పుసారు కాద్దామని పప్పు కడిగాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసానండి. నాలుగు పచ్చిమిరపకాయలు, ఐదు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ. ఇంక ఇది వచ్చేసి ఇడ్లీ పిండి. ఇడ్లీ అయితే పెట్టాను. అట్టయితే ఒకటి వేసానండి. చట్నీకి కావాల్సినవి పల్లీలు, ఉల్లిపాయ, చింతపండు, పచ్చిమిరపకాయలు. చల్లారిపోయినాయండి, మిక్సీ పడతాను. ఇడ్లీలో చట్నీ ఇది ఉల్లి చట్నీ అండి. ఇంక ఇడ్లీ ఉడికిపోయిందండి. నీళ్లు కాగిపోయినాయండి. బట్టలకు సబ్బు పెడతాను. అమ్మ బాత్రూంలో బట్టలు అన్నీ పట్టురా. అమ్మ అండి నిన్న వచ్చింది. ఏడు బట్టలు ఉంటాయి పట్టురమ్మ బుట్టలు. బట్టలకు సబ్బు పెడతానండి. మా అబ్బాయికి అండి ఈ టిఫిను. ఇడ్లీ తీస్తున్నాను, చట్నీ చేశానండి. తాలింపు పెట్టుకోలేదు నేను, ఇంకా తాలింపు పెడతా, ఇంకా టైం అయితే లేదండి. తాలింపు లేకపోయినా ఈ ఉల్లి చట్నీ చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చేశానండి. ఉల్లిపాయ, పల్లీలు, పచ్చిమిరపకాయలు, చింతపండు. టమాటాలు వేయను కాబట్టి చింతపండు అయితే ఉడికించుకుంటే భలే ఉంటుందండి. నూనెలో ఉడికించుకున్నాను పచ్చిమిరపకాయలతో పాటుగానే. మా అమ్మని ఇడియా తీయమ్మ అంటున్నాను, నాకు రాదమ్మా, తీస్తాను కానీ మరి వణుకుతుంది కదా చెయ్యి అంటుంది. ఏదమ్మా తీస్తాను అంటుంది, తను ఆసక్తికుంది. టిఫిన్ ఇంకేనమ్మా అంటున్నాను, వద్దంటుందండి. పొయ్యి మీద అన్నం వండుతున్నాను. నీళ్ళుగా వేసాను. బట్టలకు సర్ఫ బట్టలకైతే సబ్బు పెట్టేసానండి సర్ఫలో ముంచి. గిన్నెలన్నీ బయట వేస్తున్నానండి. అమ్మ నేను తోముతానులే అంటుంది. ఈరోజు మా అమ్మ ఉండబట్టి నాకు కొంచెం పని అయితే తక్కువగా ఉందండి. ఎందుకంటే నేను చేస్తుంటే నేను చేస్తానులే అమ్మని లేచిన దగ్గర నుంచి మా అమ్మ కూడా ఒకళ్ళ ఇల్లు అవన్నీ తుడిసి నీళ్ళు జమ్మి ముగ్గులు అయితే మా అమ్మాయి పెట్టిందండి ఈరోజు. గిన్నెలు నేను తోముతానులే అమ్మ టిఫిన్ చేసాక అంటుంది. టిఫిన్ చేస్తుందండి. చేసేసింది. వేస్తానంటే వద్దంటుంది. నేను పప్పుసారు అయితే తాలింపు పెట్టేశాను. ఈ ఈ ఇడ్లీ నాకండి.
తాలింపు పెట్టేశాను కదా, ఇంక ఇడ్లీ అయితే నేను తింటాను. మా అబ్బాయికి క్యారేజీ పెట్టాలండి. మా ఆయన పనికి మా ఆయన వెళ్ళిపోయారు. మా ఆయన మా అబ్బాయి గారికి అయితే ఇప్పుడు నేను క్యారేజీ పెడతానండి. ముందు నాకు క్యారేజీ పెట్టి తర్వాత నువ్వు తిందుగాని అంటున్నారు. ఎందుకంటే మరి వాళ్ళకి టయానికి వాళ్ళు వెళ్ళాలి కదా పనికి, వాళ్ళ కంగారు వాళ్ళకండి. నేను ఇప్పుడు క్యారేజీ అయితే పెట్టాక టిఫిన్ అయితే చేస్తానండి. మా అబ్బాయికి క్యారేజీ పెట్టేశానండి. ఇదిగో ఇదిగో దా ఇందులో పెట్టు. ఏడేసినా
ఎవరో కూలి మనిషి.
ఒకసారి కొద్ది జాగ్రత్త. కమ్మలు తీసుకుంటున్నానండి, గేదెల దగ్గరలో ఉన్నాయని ఈ కమ్మలు అయితే తీస్తున్నాను నేను. పంచదార తెచ్చావా?
తెచ్చాను. ఇక పొద్దుగుపోయిందండి. ఇప్పుడు పొలం నుండి వచ్చి దూడల నుంచి ఎదురుకుని వచ్చి టీ తాగి రేషన్ కాడికి వెళ్ళి పంచదారి బియ్యం అయితే తెచ్చానండి. ఇదిగో ఈ ప్యాకెట్ డబ్బాలు ఉంది. నేను బియ్యం లోనెడతాను.
పొలం నుంచి వచ్చేటప్పటికి అమ్మ అయితే కుండలతో వేసిందండి. నేను వచ్చి పొయ్యి రాజేసి బియ్యం అయితే కడిగి పెట్టాను. ఇప్పుడు కూర అయితే కోస్తానండి, వంకాయ. మా అబ్బాయికి పొద్దున్న పప్పుసారు ఉందండి. మా అబ్బాయికి అయితే పప్పుసారు సరిపోద్ది. ఇప్పుడు మేమైతే వంకాయ కూర వండుకుంటాం.
తోడంటకండి పెరుక్కి పాలు అయితే మరుగుతున్నాయి. సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. పొద్దుగుపోయింది కదా, మరి ఈ వీడియోని డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేయాలి కదా, పొద్దుగుపోయినందుకు ఇంక ఈ రోజుకి ఇంతేనండి వీడియో. బాయ్ అండి.
ఏ కేంద్రం కాడికి వెళ్ళి అది వెళ్ళి పాలేసి వస్తాను కెన్ అది
లేవు, ఆ బుజ్జోయి మట్టు పోసాను లీటరు.
సరే అయితే
అవి ఉన్నాయి. పొద్దున్నే మనకు టీ పెడతాలే, మళ్ళీ కునానికి ఏం వెళ్తావు?
రేపు మనం ఉండంగా ఊరు వెళ్దాం.
పొద్దున్నే టీ పెట్టుకుని వెళ్తారు.
అలక తోడంటే వేసావు యాత్ర అని.
ఏణుకి ఒకవేళ తాగుతానంటే తాగుతాడుగా.
సరే అయితే
సరే, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ అండి.